దాదాపు యాభై ఏడు సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో జరుగుతున్న సంతోష్ ట్రోఫీ ఫుట్బాల్ పోటీలు ఈ రోజు శ్రీనిధి ఫుట్బాల్ క్లబ్లో ప్రారంభమయ్యాయి. ప్రారంభ మ్యాచ్లో సర్వీసెస్ టీంపై ఒకటి జీరో స్కోర్తో గెలిచిన మణిపూర్ జట్టు. మధ్యాహ్నం రెండు గంటలకు జరిగిన తెలంగాణ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ను ప్రారంభించనున్న స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి మరియు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి సోని బాలాదేవిలు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, Telangana football association secretary G P పాల్గొనలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫుట్బాల్ క్రీడకు జాతీయ స్థాయిలో అతిపెద్ద టోర్నమెంట్ అయిన సంతోష్ ట్రోఫీ యాభై ఏడు సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరంలో నిర్వహించడం సంతోషకరమని అన్నారు. హైదరాబాద్ ఫుట్బాల్కు పునర్వైభవం తీసుకొచ్చేందుకు Inter Continental Cup two thousand twenty four FIFA friendly మ్యాచ్తో పాటు సంతోష్ ట్రోఫీని నిర్వహించామని, మరిన్ని జాతీయ అంతర్జాతీయ పోటీలకు తెలంగాణ వేదికగా మారనుందని ఆయన అన్నారు. క్వార్టర్స్ ఫైనల్స్ వరకు మ్యాచ్లన్నీ శ్రీనిధి ఫుట్బాల్ క్లబ్ అజీజ్ నగరంలో జరుగుతుండగా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన సెమీఫైనల్స్, డిసెంబర్ ముప్పై ఒకటిన ఫైనల్స్ గచ్చిబౌలి స్టేడియంలో జరగనున్నాయి.
జాతీయ ఫుట్బాల్ క్రీడలకు అత్యంత ముఖ్యమైన టోర్నమెంట్ అయిన సంతోష్ ట్రోఫీ దాదాపు యాభై ఏడు సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరానికి రావడం జరిగింది. పన్నెండు జట్లతో పాల్గొన్న ఈ టోర్నమెంట్లో ముప్పై ఏడు మ్యాచ్లు జరగబోతున్నాయి. ఈ మ్యాచ్లకు దీనికి నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి సహాయ సహకారాలతో ఈ మ్యాచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు అజీజ్ నగర్లోని శ్రీనిధి ఫుట్బాల్ క్లబ్లో group A, group B and టీంలు, దాంతోపాటు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో శ్రీనిధి ఫుట్బాల్ క్లబ్లో క్వార్టర్ ఫైనల్ జరగబోతున్నాయి. గచ్చిబౌలిలో జిహెచ్ఎం బాలయోగి స్టేడియంలో ఈ మ్యాచ్లు ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు సెమీఫైనల్, ఫైనల్స్ థర్టీ ఫస్ట్లో జరగబోతుంది. దీనికి సహకరించినటువంటి <clears throat> Deccan arena వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి మ్యాచెస్ తెలంగాణలో ఇంకా ఎన్నో జరిగే విధంగా ఈరోజు శాట్స్ సిద్ధంగా ఉంది, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సిద్ధంగా ఉంది. దీనికి సహకరించినటువంటి ఫుట్బాల్ అసోసియేషన్ పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. Thank you.